అష్టాదశ శక్తిపీఠాలు. అష్టాదశ శక్తిపీఠములలో అత్యంత విశిష్టమైనటువంటి శక్తిపీఠము పదునాలుగవ శక్తిపీఠము ప్రయాగే మాధవేశ్వరి. భారతదేశము అత్యంత పురాతన నగరాలకు నిలయమన్నటువంటి విషయము అందరికీ తెలిసిందే. అటువంటి నగరాలలో ఒకటైనటువంటి ప్రయాగలో ఈ శక్తిపీఠం ఉంది. ఈ ప్రయాగనే ప్రస్తుతము అలహాబాద్ అని పిలుస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఒక శక్తిపీఠము విలక్షణమైనది. ఈ శక్తిపీఠంలో విగ్రహారాధననే ఉండదు. ఇలా విగ్రహారాధన లేనటువంటి శక్తిపీఠము భారతదేశంలో ఇది ఒక్కటి మాత్రమే. గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశంలో ఈ అలహాబాద్ను త్రివేణి సంగమం అని కూడా అంటారు. ఇక్కడ పవిత్ర స్నానాలు చేసి పెద్దలకు శ్రాద్ధ కర్మలు కూడా నిర్వహిస్తారు. ఇందుకోసము దేశంలోని వేర్వేరు ప్రాంతాల నుంచి ఇక్కడికి వేల మంది నిత్యం వస్తూ ఉంటారు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ కుంభమేళ జరుగుతుంది. ఇంత విశిష్టత కలిగినటువంటి శక్తిపీఠానికి సంబంధించినటువంటి పూర్తి కథనాన్ని తెలుసుకుందాం. సతీదేవి పార్వతీదేవి యొక్క శరీర భాగాలు భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో పడి కాలక్రమంలో శక్తిపీఠాలుగా మారిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ శక్తిపీఠాలు పుణ్యక్షేత్రాలుగా భక్తుల యొక్క కోరికలు నెరవేరుస్తున్నాయి. ఈ క్రమంలో శక్తిపీఠాల్లో పద్నాలుగవ శక్తిపీఠమే అలహాబాద్లోని ఈ మాధవేశ్వరి దేవి శక్తిపీఠము. ఇక్కడ దాక్షాయణి చేతివేలు పడినాయని చెబుతున్నారు. ఇక్కడ అమ్మవారిని శ్రీ మాధవేశ్వరి పేరుతో కొలుస్తారు. అంతేకాకుండా అలోపి మాత, అలోపి శాంకరి అని కూడా పిలుస్తారు. ఇక్కడ విగ్రహారాధన లేదు. గర్భగుడిలో మీద కేవలము ఒక ఊయల మాత్రం ఉంటుంది. దీనికే ప్రజలు పూజలు చేస్తారు. ఇలా శక్తిపీఠాల్లో విగ్రహారాధన లేనటువంటి ఏకైక దేవాలయము ఇక్కడ మాత్రమే చూడవచ్చును. ఇక పురాణాలను అనుసరించి శ్రీరామచంద్రుడు కూడా ఈ మాతను ఆరాధించినట్లుగా చెబుతారు. తన తమ్ముడైనటువంటి లక్ష్మణుడు భార్య సీతతో చిత్రకూటంలోని పర్ణశాల నిర్మించడానికి ముందు ప్రయాగలో కొద్ది రోజుల పాటు ఉన్నాడని, అదే సమయంలో ఈ మాతను కొలిచాడని చెబుతున్నారు. ఇదిలా ఉండగా స్థానిక జానపద కథనం ప్రకారంగా అలోపి అనేటువంటి రాణి పెళ్లి చేసుకుని కొత్తగా అత్తవారింటికి కాపురానికి వస్తూ ఉంటుంది. ఆమె ప్రయాణిస్తున్నటువంటి పల్లకి ప్రయాగ వద్దకు రాగానే దోపిడీ ముఠా దానిపై దాడి చేస్తుంది. దీంతో ఆమె ఆ పల్లకి నుంచి మాయమైపోతుంది. అటుపై ఆమె తాను ఇక్కడే కొలువుంటానని, అయితే తనకు ఆకారం ఉండదని ఒక అశరీరవాణి ద్వారా వినిపిస్తుంది. అందువల్లే ఇక్కడి మాతను అలోపి మాత పేరుతో కొలుస్తారు. అలహాబాదును గతంలో ప్రయాగ అనేవారు. ప్రళయం తర్వాత జీవ సృష్టి జరగడానికి ముందు ఇక్కడ బ్రహ్మ అనేక యాగాలు చేశాడని, కాబట్టి దీనికి ప్రయాగ అని పేరు వచ్చిందని చెబుతారు. ప్ర అంటే గొప్ప అని, యా అంటే యాగమని అర్థమనేటువంటి నేపథ్యంలో ఈ ప్రాంతాన్ని ప్రయాగ అని పిలుస్తారు. మరో కథనం ప్రకారంగా ప్రయాగ అంటే నదీ సంగమ ప్రదేశం. దీనిని త్రివేణి సంగమ ప్రదేశం అని కూడా అంటారు. పవిత్ర నదులైనటువంటి గంగా, యమున, సరస్వతి నదులు ఇక్కడ సంగమిస్తాయి. కాబట్టి దీనిని అతి పవిత్రమైనటువంటి నగరంగా పేర్కొంటారు. గంగా, యమున నదులు కలిసేటువంటి చోటు రెండు రంగులలో నీళ్లు కనిపిస్తాయి.
నల్లగాను ఎర్రగాను కనిపించేటువంటి ఈ నీళ్లు కలిసేటువంటి ప్రాంతంలో లోతు తక్కువగా ఉంటుంది. ప్రవేశ వేగం కూడా తక్కువగానే ఉంటుంది. భక్తులు ఇక్కడ పుణ్య స్నానాలు చేయడం కోసం పడవల్లో వెళుతూ ఉంటారు. ఈ ప్రయాగను అలహాబాద్గా పేరు మార్చినది మొఘల్ చక్రవర్తి అక్బర్. ప్రయాగకు త్రివేణి సంగమ స్నానానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. అత్యంత పవిత్రమైనటువంటి స్నానాదులను ఇక్కడ నిర్వహించుకుంటారు భక్తులు. ప్రయాగ అలోపిమాత లలితా క్షేత్ర పురాణం అని కూడా పిలుస్తారు. భారతదేశము ఉత్తరప్రదేశ్ రాష్ట్రము ప్రయాగరాజ్లోని అలోపిబాగ్లో ఉన్నటువంటి ఈ ఆలయము ఇది వారణాసి నుండి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రయాగ లేదా అలహాబాద్ నుండి వారణాసికి ప్రయాణించడానికి చాలా బస్సులు, ట్యాక్సీలు అందుబాటులో ఉన్నాయి. అలహాబాద్ చాలా పెద్ద రైల్వే స్టేషన్ కూడలి. ఇది అలోపి ఆలయానికి ఆరు కిలోమీటర్ల దూరంలో గంగా, యమునా, సరస్వతి నదులు కలిసేటువంటి పవిత్ర సంగమం లేదా సంగమానికి సమీపంలో ఉంది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా విగ్రహారాధన లేకుండగా చెక్క బండి లేదా డోలి మాత్రమే పూజలతో అందుకుంటున్నటువంటి దేవతగా భక్తితో పూజలు చేస్తూ ఉంటారు భక్తులు ఇక్కడ అమ్మవారిని. ప్రతి ఆలయంలో కనీసము ఒక విగ్రహం లేదా ఒక చిహ్నం అమ్మవారిని పూజించడానికి ఉంటుంది. కానీ ఇక్కడ విగ్రహం లేదా చిహ్నం లేదు. చెక్క డోలిపై దేవత ఉందని మనం ఊహించుకోవాలి. అందుకే అలోపి అనేటువంటి పేరు వచ్చింది. అలోపి మాత అనగా అదృశ్యమైనటువంటి వ్యక్తిగా భావిస్తారు. ఈ పుణ్యక్షేత్రంలో ప్రయాగ సప్తమోక్ష పురాలలో ఒకటిగా పరిగణిస్తారు. ఈ ప్రదేశాన్ని తీర్థరాజ్ అని కూడా పిలుస్తారు. అంటే అన్ని తీర్థాలకు రాజు లాంటిదని అర్థము. మరో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇది త్రివేణి సంగమం. సాధారణంగా రెండు నీటి ప్రవాహాల సంగమాన్ని పవిత్ర స్థలంగా భావిస్తాం. కానీ ఇక్కడ గంగా, యమున, సరస్వతి అనే మూడు పవిత్ర నదుల సంగమాన్ని చూడవచ్చు. ఇక్కడటువంటి చేసేటువంటి స్నానానికి అత్యంత పవిత్ర గాంచి ఉంది. ఎందుకంటే ఇక్కడ కలిసేటువంటి నదులకు ఒక్కొక్క నదికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంది. అందుకే సంగమం చాలా పవిత్రమైనటువంటి ప్రదేశంగా మారింది. ఇక్కడ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళను నిర్వహించడము ఆనవాయితీగా మారింది. ప్రయాగ స్నానము అత్యంత పవిత్రమైనటువంటి స్నానము. అదేవిధంగా అత్యంత శక్తివంతమైనటువంటి అమ్మవారు శ్రీ ప్రయాగ మాధవేశ్వరి మాత. అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నించండి. అమ్మవారి కృపకు పాత్రులవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.